Hi friends, welcome back to our channel. Friends అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం రథసప్తమి అంటే అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి నేనైతే మొత్తం ఇల్లు గిల్లు మొత్తం క్లీన్ చేసుకున్నా. మొత్తం దుమ్ము బూజు ఉంటే అన్నీ తుడిచేసుకున్నాను. ఇంకా ఇక్కడంతా ఒక కటన్ వేస్తున్నాను కదా, ఆ కటన్ అంతా తీసేసాను, ఇంకా అది ఉతకదామనేసి. ఇక్కడ వచ్చేసి ఈ కిటికీ కాడ చినిగిపోయింది కటను. సరేలే ఇంకోటి మంచిది ఏదన్నా క్లాత్ ఇంట్లో ఏదన్నా చూసి చించి వేద్దామనేసి ఆ కటన్ కూడా తీసేసాను. నీట్గా ఇల్లంతా దుమ్ము తుడిచేసాను మళ్ళీ. ఇంకా ఈ ఇంట్లో నెలకు ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే దుమ్ము ఫుల్ పడుద్ది. ఇంకా ఇక్కడ పరుపు మీద నేను ఒక అదే పరుపుకి క్లాత్ చీర అనేది కుట్టేసి నేను పరుపు మాయకుండా అది బాగా చినిగిపోయేసింది. ఇంకా దాన్ని నేను తీసేసి సరే ఉతికి మళ్ళీ కుట్టి వేద్దాంలే లేదా ఏరేది వేద్దాంలే అనేసి ఇప్పుడైతే దీని మీద బెడ్షీట్ వేసేసాను. నీట్గా ఇల్లంతా తుడిసేసేసాను. ఇంకా ఆరలేదు, ఫ్యాన్ అయితే వేయాలి. ఇంకా మీతో మాట్లాడదాం అనేసి నేను ఫ్యాన్ ఏమి వేయలేదు. ఇది ఈ రూము ఆ రూము అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బయట అంతా కడిగేసా. ఇప్పుడైతే నేను ముగ్గేసేసుకోవాలి. ముగ్గేసేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేసేసుకుంటా. ఇంకా చాలా ఈరోజు అయితే చాలా పని కూడా ఉంది నాకు. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మాట్లాడడానికి నేను ఎంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. ముగ్గేయాలి. ఏడా పసుపు లైట్ వేస్తా. ఈ వంట రూమ్ కూడా మొత్తం అంటే ఈరోజు ఏంటో నాకు తెగ పని చేయాలనిపించేసింది. పనులన్నీ ఒకేసారి పెట్టుకున్నాను. ఈ వంట రూమ్ కూడా కొంచెం దుమ్ము ఉంటే అన్నీ క్లీన్ చేసేసి పేపర్లు కూడా వేసేసాను చూడండి. గ్యాస్ కూడా తుడిసేసేసి నీట్గా మళ్ళీ కొత్త పేపర్లు, పాత పేపర్లు ఉంటే తీసేసి కొత్త పేపర్లు వేసేస్తున్నా. ఇంకా నేను పసుపు కుంకుమ పెట్టాలి కదా గడపకి, పెట్టేస్తాను. ఇది ముగ్గుపిండి కాదు, ఇది మామూలు రైస్ పౌడర్. ఇది నేను ఒక డబ్బాకి చేసి పెట్టుకొని ఉంటాను. కావాలన్నప్పుడల్లా ఇంకా ఇట్లా వేసుకుంటా ముగ్గు ఇదే వేసేది నేను. అంటే గడప వరకే పెడతాలే ఫ్రెండ్స్. ముగ్గు అయితే నేను ఇలా వేసేసాను ఈరోజు. ఫ్రెండ్స్ ఈ ముగ్గు కూడా నేను సాయిని ఇందాక స్కూల్ కాడికి వదిలిపెట్టేటప్పుడు అప్పుడు చూశాను. సేమ్ అక్కడ చూసి ఇక్కడ వేస్తున్నాను ఫ్రెండ్స్, అంతేను. నాకైతే నిజంగా అయితే ముగ్గులు రావు, ఏదో రోజు ఎవరో ఒకరు వేస్తూ ఉంటే చూసి వేసేస్తూ ఉంటాను నేను.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గడప పెట్టేసుకుంటా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు నేను శుక్రవారం కదా, నేను 3 నెలలకు ఒకసారి గడపకి కలబంద కడతాను. నేను మొన్న తీసేసాను, ఈరోజు కడదామనేసి కలబంద ఇదిగో ఈరోజు ఇంకా అంటే నేను ఇది చెట్టు కాదు, నేను బయట తీసుకొచ్చి కొమ్మ వేసాను. అంటే ఈరోజు వేద్దామనేసి వేసాను ఈరోజు ఈడ. నేనైతే ఇట్లల్లో ఒక కలబంద అది ఊరికి నేనే నాటున్నా, తీసేసి ఈరోజు కలబంద గడపకు కడతా ఫ్రెండ్స్. అంటే చాలా మంచిది, నాకు నమ్మకం. ఇది నీట్గా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి కలబందకి ఇట్లా నీట్గా కడిగేసుకున్నాక మనం పసుపు కుంకుమ తీసుకొని మామూలుగా బొట్లు పెట్టుకున్నట్టేను నేను ఇలా పెట్టుకుంటున్నాను. 3 నెలలకు ఒకసారి ఇట్లా కడతా ఫ్రెండ్స్ నేను. నెగిటివ్ రాకుండా మనకి చాలా మంచిది కూడా. ఇది తీసేసి చాలా రోజులు అయింది, కానీ నేను కడదాం కడదాం అనేసి అట్లాగే అయిపోతుంది టైము. ఈరోజు తీరికొచ్చింది నాకు, ఈరోజు కట్టేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇది ఇలా ఇట్లా కట్టేస్తాను ఇక్కడ. ఇదిగోండి ఇలా కట్టేసుకున్నాను నేను. ఇట్లా 3 నెలలకు ఒకసారి కట్టుకుంటాను. చాలా మంచిది ఫ్రెండ్స్ ఇలా కట్టుకుంటే. మీరు ఒకసారి ట్రై చేయండి, దీని రిజల్ట్ తెలుస్తుంది మీకు ఫ్రెండ్స్. ఇంకా వచ్చి ఇంకా ఆల్రెడీ నేను గడప కడిగాను, మళ్ళీ ఒకసారి కడిగేస్తున్నా చేత్తో. ఇప్పుడు నేను ఇల్లంతా కడిగా తుడిచా కదా, మళ్ళీ ఇంకో 2 ఆరిపోయేసింది, చెమ్మ కావాలి కదా.
ఈ కవర్ ఎందుకు కట్టుకుంటున్నారా? ఈ కవరా అదే ఇక్కడ ముగ్గు పువ్వులు అవన్నీ ఉంటాయి కదా మాలిన్యం, అది తీసేసేదానికి ఇట్లా వేసేసుకుంటాను నేను. ఒత్తులు అవన్నీ తీసేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి ఇట్లా కవర్ పెట్టేసుకుంటాను. ఇది ఫుల్ అయిన తర్వాత పడేసేస్తాను. ఇంకా నేను నిన్న పూజ చేశాను కదా దీపాలు, ఆ దీపాలు తీసేస్తున్నాను. తీసేసి ఏరేటి పెట్టుకుంటా తోమి. ఆల్రెడీ నేను తోమేసి ఉంటాను, నా కాడ 3-4 సెట్లు ఉంటాయి. ఇంకా అవి పక్కన పెట్టేశాను. ఇంకా వేరే దీపాలు పెడతా. మనం నిన్న పూలు పెట్టి పూజ చేస్తున్నాం కదా, ఇవన్నీ తీసేస్తా. ఇంక ఇట్లా నేను పూలేమో కొనలేదు, రోజా పూలు అట్లా కొనను నేను. ఇట్లా చెట్లకి కింద ఉంటాయి, ఆ చెట్టు పూలు తెచ్చి పెట్టేస్తాను. ఫ్రెండ్స్ కిందకి వెళ్ళి పూలు కోసుకొచ్చాను. ఈ పూలు ఎందుకు పెడతానంటే రోజు రోజు దేవుడికి పెడతాను కదా, రోజు కొనాలంటే డబ్బులు కావాలి కదా, అందుకనేసి నేను కింద చెట్లకి పూలు ఉన్నాయి కదా, అందుకని రోజు కోసుకొచ్చేసి పెట్టేస్తాను. ఇంకైతే నేను కింద ముగ్గేసుకున్నా, దీపాలు కూడా పెట్టేసుకున్నా, తోమిన దీపాలు. ఇంకా పూలన్నీ అలంకరించేసుకొని ఇంకా దీపం వెలిగించేసుకుంటాను. ఇల్లంతా ధూపం వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీపారాధన చేసి ఇల్లంతా ధూపం వేయాలి నేను. ముందు కడ్డీకి వెలిగించుకొని తర్వాత దీపం వెలిగించుకోవాలి. నేను మనసులో మంత్రాలు చదువుకుంటా ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడ పూజ ఉంది, ఇక్కడ చేసుకోవాలి. దీపానికి పూలు అలంకరించుకోవాలి. ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయేసింది. ఇంకొక చిన్న పని ఉంది ఫ్రెండ్స్. నేను రోలికి పసుపు కుంకుమ పెట్టడం మర్చిపోయేసాను, అందుకని ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు పెడుతున్నాను. నేను అన్ని తోమేసాను, క్లీన్ కూడా చేసేసాను, ఇప్పుడు మర్చిపోయా, అందుకనేసి ఇప్పుడు పెడతాను. పసుపు కుంకుమ పెట్టేసా కదా, కొంచెం ఇది ధూపం ఇల్లంతా ఇచ్చేదానికి ఇంకోటి వెలిగించాను నేను. ఇంకా నేను ఇది ఇల్లంతా పెట్టేస్తాను.
ఆల్రెడీ ఈ రూమ్లో దేవుడి కాడ ధూపం వెలిగించాను కదా, ఇల్లంతా వస్తుంది, ఆ రూమ్లో పెట్టేస్తా. కొంచెం గాలి కూడా ఆడాలనేసి కర్టన్స్ అన్నీ తీసేసాను నేను. ప్రతి మూల పెట్టాలి ధూపం, మనకి చాలా ముఖ్యం కదా. బీరువా కింద కూడా పెట్టుకోవాలి. మనకి నెగిటివ్ ఎక్కువ మంచం కిందే ఉంటుంది, అందుకనేసి నేను ఇప్పుడు ఇల్లంతా నేను ధూపం పెట్టేశాను కదా, ఇది వచ్చేసి ఇంకా నేను మంచం కింద పెట్టేస్తున్నాను. ఇట్లా మంచం కింద పెట్టేసేసాను, అదంతా అయిపోద్ది. ఇంక ఇల్లంతా బాగా పొగ కమ్ముకునేస్తుంది. కొంచెం మనకి ఏదైనా చెడు అలాంటిది ఉంటే మొత్తం పోద్ది. ఈరోజు నాకైతే నా ఇల్లు గుడున్నట్టుంది, ప్రశాంతంగా ఉంది. ఇల్లంతా పొగ కమ్ముకొని ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది మనసు నాకు. ప్రసాదం పెట్టాను కదా, బెల్లం పెట్టాను, అంతే. కాసేపు పెడితే చాలు, గంటలు గంటలు ప్రసాదం ఆడ పెట్టవలేదు. ఒక 2 నిమిషాలు 5 నిమిషాలైనా చాలు. దేవుడు ఇంతసేపు మనం పెట్టిన కొంచెం ప్రసాదం ఇంతసేపు తినడు కదా, అందుకని ఆయన తిని ఎంగిలే మనం తింటాం కాబట్టి తినేసి ఉంటాడు. నేను ఇప్పుడు తినేసాను, అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ పని ఇంకా మధ్యాహ్నం తెలిసిందే కదా, వంట చేసుకోవాలి. చెవులో పువ్వు పెట్టానా, ఇంకా జడైతే ఇప్పలేదు కదా నేను, ఇప్పుతా. ఈ 4 గంటలకి ఇంత టవల్ కట్టా. ఇది ఎక్కడ సెట్ ఎక్కడ పెట్టాలో తెలియట్లా, ఇక్కడ పెడతా. ఉండేది 4 గంటలు. ఆ 4 గంటలకి ఇంత పెద్ద టవల్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సరేనా?